హాయ్, హలో, నమస్తే. నేను మీ మోహన్ని. హిందువులకి చాలా పండుగలు ఉన్నాయి. అయితే ఒక్క వినాయక చవితి నాడు తప్పించి మిగతా పండగలకి ఇంట్లో ఉన్న దేవతామూర్తుల్ని, ఇంట్లో ఉన్న దేవతా ప్రతిమలతోనే పూజ చేస్తూ ఉంటారు. కానీ ఒక్క వినాయక చవితి నాడు మాత్రం వినాయకుడిని బయట మట్టి ప్రతిమని కొనుక్కొచ్చుకొని ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. మరి మిగతా పూజలకి లేని విశేషం ఇందులో ఎందుకు ఉంది? అసలు వినాయకుని వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేయాలి? చేయకపోతే ఏమవుతుంది? మిగతా పండగల్లో లేని సంప్రదాయం ఒక్క వినాయక చవితి నాడు వినాయకుడిని నిమజ్జనం చేసే ఆచారం ఎందుకు వచ్చింది? అది మనం ఇప్పుడు తెలుసుకుందాం. నీటిలో నుంచి భూమి ఏర్పడింది. అది ఎలాగంటే గమనించండి. మనం వరల్డ్ మ్యాప్ కనుక ఒకసారి పరిశీలిస్తే చుట్టూ నీళ్ళు ఉన్న ప్రదేశం తప్పించి మిగతా ఉన్న ఖాళీ ప్రదేశం, మైదానాలనే మనం భూమిగా పిలుస్తున్నాం. అయితే ఈ జడ పదార్థమైన భూమి ఈ నీటితో కలిసినప్పుడు శక్తి పుడుతుంది. తద్వారా ఆహార పదార్థాలు పండటానికి అవకాశం ఏర్పడుతుంది. తర్వాత ఔషధ గుణాలైన మొక్కలు ఏర్పడుతున్నాయి. అదేవిధంగా జడ పదార్థమైన మట్టితో నీరు కలవటం వల్ల వినాయకుడి విగ్రహం ఏర్పడుతుంది. తద్వారా వినాయకుడికి పూజార్హత ఏర్పడుతుంది. యోగశాస్త్రం ప్రకారంగా మూలాధార చక్రానికి అధిష్టాన దేవత వినాయకుడు. కాబట్టి మనం మట్టితో వినాయకుడిని తయారు చేసుకోవాలి. తర్వాత పూజ ద్వారా అగ్ని, వాయువు, తర్వాత ఆకాశతత్వం అనేవి ఈ వినాయకుడికి ఏర్పడతాయి. దీనినే పంచీకరణం అంటారు. అంటే సృష్టికి కారణమైన క్రియ అన్నమాట. తద్వారా ఏ తత్వాలతో అయితే ఒక వస్తువు ఏర్పడుతుందో తిరిగి వాటిల్లో కలిసిపోవటం అనేది సృష్టి ధర్మం. దాని ప్రకారంగానే మనం వినాయకుడిని పూజ తర్వాత నిమజ్జనం చేయాలి. ఇది శాస్త్రంలో దాగున్న రహస్యం. అలాగే ఇరవై ఒక్క ఔషధ గుణాలు ఉన్న ఆకులతోనూ మనం వినాయకుడిని పూజ చేస్తాం. తద్వారా ఔషధ గుణాలు కూడాను మనం సేకరిస్తూ వాటి విలువ మనం తెలుసుకుంటాం. పూర్వం ఇప్పట్లాగా ఆర్ఓ సిస్టమ్స్ లేవు. కాబట్టి మహర్షులు కొన్ని రకాల మొక్కల్లో ఉన్న ఔషధ గుణాలని మనకి పరిచయం చేసి ఈ ఔషధ గుణాలు కలిగిన ఈ మొక్కలతో వినాయకుడిని నీటిలో నిమజ్జనం చేస్తే నీరు కూడా శుభ్రం పడుతుంది అనే ఒక అభిప్రాయంతో ఋషులు మనకి ఈ మనకి పరిజ్ఞానాన్ని అందించారు. ఇది మెయిన్గా వినాయకుని నిమజ్జనంలో దాగున్నటువంటి రహస్యం. కానీ చాలామందికి ఈ విషయం తెలియకపోవచ్చు. వినాయక చవతి అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మ కొనుక్కోవటం, తర్వాత డీజేలు పెట్టుకొని మనం ఇష్టం వచ్చిన పాటలు పెట్టుకొని ఊరేగించుకుంటూ వెళ్ళి పక్క వాళ్ళని డిస్టర్బ్ చేసి పక్క మతం వాళ్ళతో మనం అనవసరంగా మాటలు అనిపించుకోవటం అనేది ఇది మన యొక్క శాస్త్రం యొక్క రహస్యం కాదు. ఇందుకే మనం ఏం చేయాలి అని అంటే, ఏదైనా కూడాను పక్క వ్యక్తుల్ని మనం ఇబ్బంది పెట్టకుండా మన శాస్త్రం ఏమైతే సలహాలు ఇచ్చింది, సూచనలు చేసిందో దాని ప్రకారంగానే మనం వినాయక చవితి పూర్తయిన తర్వాత ఆ మట్టి వినాయకుడిని మాత్రమే మనం సాంప్రదాయబద్ధమైన రీతిలో చక్కని మేళతాళాలతో, చక్కని కీర్తనలతో గనక మనం నిమజ్జనం చేసినట్లయితే మిగతా మతాల వాళ్ళకి మనం ఆదర్శంగా నిలుస్తామని నా అభిప్రాయం. నా అభిప్రాయానికి మీరు కూడా ఏకీభవిస్తారని అనుకుంటున్నాను. మరిన్ని విషయాలకి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. Thank you.